యజమానస్య శ్రీ Harshavardhan Reddy నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య మంజులమ్మ నామధేయస్యాః సారి విఘ్నేశ్వరి నామధేయస్య కోదండరామరెడ్డి నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీమాన్ శ్రీమతః కానుగోళ్ళ గోత్రోద్భవస్య సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో ప్రప్రజడా పశుభిర్మిథునేర్జాగతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యశ్చైనమేవం వేద ధర్మశాస్త్రానుగ్రహ.
నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈరోజు మొట్టమొదటిగా ఈరోజు కోడుమూరులో వెలిసినటువంటి ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయాన్ని దర్శించడం జరిగింది. చాలా ఎంతో ఆహ్లాదకరంగా, చాలా గొప్పగా, దాదాపుగా మన ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా ఈ గుడికి నిర్మిస్తున్నటువంటి గుడిని నిర్మిస్తున్నటువంటి గ్రామ పెద్దలకు, గుడి కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఆ కోడుమూరులో ఆఖరికి చివరికి కోడుమూరు ఒక ఆధ్యాత్మికమైన ప్రదేశంగా ఎంతో ప్రశాంతంగా ఉండే గ్రామం కూడా ఆధ్యాత్మికంగా రాబోయే కాలంలో ఈ కోడుమూరు ఆధ్యాత్మికంగా కూడా పేరు వచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలైతేనేమి, ఈ భక్తులైతేనేమి, వారి నమ్మకాల ఆచారంగా, నమ్మకాల ఆధారంగా చాలా అద్భుతంగా ఇక్కడ కట్టడాలు, ఈ గ్రామంలో కట్టడాలు నిర్మిస్తున్నారు. ఇప్పటికే కొన్ని పూర్తయ్యాయి. ఇంకొకటి రెండు ఇట్లాంటి పెద్ద పెద్ద కట్టడాలు కూడా, గొప్ప దేవాలయాలు కూడా ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. నిజంగా కూడా ఈ కోడుమూరు ప్రాంత వాసులు కానీ, ఈ చుట్టుపక్కల కోడుమూరు మండల ప్రజలు, మేమందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు నిజంగా మేమంతా అదృష్టవంతులుగా భావిస్తున్నాం.
సంవత్సరం సందర్భంగా ఈరోజు ఈ అయ్యప్ప స్వామి గుడిలో మేము దర్శనం చేసుకొని Kotla Harshavardhan Reddy గారి సాహసంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాగానే ఇక్కడ ఒక ప్రశాంతత, ఒక మనశ్శాంతి వచ్చేంత వాతావరణాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కోడుమూరు నియోజకవర్గానికి నిజంగా ఇది ఒక తలమానికంగా ఉండబోతుంది. ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండడం కోడుమూరు ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. మరి భగవంతుడు ప్రజలకు దగ్గరగా ఉండడానికి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఆయన మరి కర్మ క్రియ అనుసారంగా ఇదంతా జరగాలని, మరి ముఖ్యంగా అందరూ దాతలు ఎవరైతే సహకరించినారో వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, త్వరలో ఈ ఆలయ నిర్మాణం పూర్తయి భక్తులందరికీ కూడా మంచి ఆధ్యాత్మిక భావాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.